ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి రేపు అంటే 17/6/2025 ఈ రోజున నీ బంధంలో ఒక మార్పు రాబోతోంది. బిడ్డ, నువ్వు సంతోషంగా ఆహ్వానించాల్సిన సమయం ఇది అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపుతారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఎందుకు ఇంత బాధపడుతూ ఉన్నావు? ఏదో ఒంటరితనాన్ని ఫీల్ అవుతూ ఉన్నావు. ఏదో నాకు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు అన్నట్లుగా ఒక అనాథలాగా బ్రతుకుతూ ఉన్నావు. బిడ్డ, ఎప్పుడైనా కానీ మనసు అనేది నీది ఏ విధంగా ఉంటుందో నీ యొక్క ప్రవర్తన కూడా అదే విధంగా ఉంటుంది, గుర్తుపెట్టుకో. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక, బిడ్డ, ఎప్పుడైనా కానీ ప్రతి మనిషికి కూడా జీవితంలో ఎన్నో సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది అన్న గ్యారంటీ లేదు. ఒక్కొక్కసారి కోరుకున్న కోరికలనేవి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. అయినప్పటికీ కూడాను ఆ కోరిక తీరినప్పుడు మనిషి ఎగిరి గంతేస్తాడు. అదే కోరిక తీరనప్పుడు మాత్రం కృంగిపోతాడు. జీవితంలో నేను ఏది సాధించలేను అని చెప్పి అతలాకుతలమైపోతాడు, అధైర్యపడిపోతూ ఉంటాడు, ఒంటరితనాన్ని ఫీల్ అవుతూ ఉంటాడు. బిడ్డ, ఎప్పుడైనా కానీ మనకి రాసి పెట్టి ఉంటే ప్రపంచంలో మనం ఎక్కడున్నా కానీ అది తిరిగి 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 మళ్ళీ మన దగ్గరకే వస్తుంది. అది కనుక మనకి రాసి పెట్టకపోతే అది మాత్రం మన దగ్గరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా రాదు. బిడ్డ, నీకు ఏదైనా కానీ కోరుకున్నది దక్కనప్పుడు బాధ కలుగుతుంది కదా, బాబా మీద కోపం వస్తుంది కదా, బాబా మీద అలకని చూపిస్తూ ఉన్నావు కదా. కానీ అలా ఉండకూడదమ్మా. ఎందుకంటే నువ్వు అలిగినందుకు నేను బాధపడడం లేదు. ఎందుకంటే ఏ కూతురైనా ఏ కొడుకైనా కానీ తండ్రి మీద అలగవచ్చు. అంత మాత్రాన తండ్రికి కోపం వస్తుందా చెప్పు? తన యొక్క బిడ్డ అలిగిందే అని చెప్పి ఇంకాస్త ముద్దుగా తండ్రి చూసుకుంటారు. అదేవిధంగా నీ మీద కూడా నాకు అదే అభిప్రాయం అనేది ఉంటుంది. అయినప్పటికీ కూడాను కొన్ని వాస్తవాలు చెప్పాల్సిన స్థానంలో నేను ఉన్నాను కాబట్టి, ఆ వాస్తవాలు గ్రహించాల్సిన స్థానంలో నువ్వు ఉన్నావు కాబట్టి ఈరోజు నీతో ఈ సందేశాన్ని అందించడానికి నీ ముందుకు వచ్చాను. బిడ్డా, నిన్న కాక మొన్న ఒక హెలికాప్టర్ అనేది, అంటే ఒక ఏరోప్లేన్, ఒక ఫ్లైట్ అనేది కూలిపోయింది. అందులో ఎంతోమంది చనిపోయారు. అవును కదా? అలా చనిపోయిన వాళ్ళందరిలో కూడా ఒక అతను మిగిలి ఉన్నాడు చనిపోకుండా. అతనికి భూమి మీద నూకలున్నాయి. అతను మృత్యుంజయుడు. అతను ప్రాణాల నుంచి, అంటే ప్రాణాలు పోగొట్టుకోకుండా కాపాడుకోబడ్డాడు. చాలా అదృష్టవంతుడు అని చెప్పి అందరూ కూడా అనుకుంటూ ఉంటున్నారు. అయితే ఒక ప్రమాదం అనేది అతని దగ్గరికి వచ్చినా ఆ ప్రమాదం అతన్ని ఏమీ చెయ్యలేదు అనంటే దానికి తన యొక్క కర్మ ఫలితం కారణమవుతుంది. అదేవిధంగా బిడ్డ, అదే ఫ్లైట్కి ఒక అమ్మాయి కూడా టికెట్ తీసుకుంది. ఆ టికెట్ తీసుకున్న తర్వాత ఆ ఒక 10 నిమిషాలు ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోయింది. అయ్యో, 10 నిమిషాలు టైం లేట్ అయిపోతుంది, నేను వెళ్ళకపోతే ఫ్లైట్ని మిస్ అవుతానే, నేను ఏరోప్లేన్ ఫ్లైట్ కోసం టికెట్ కోసం ఖర్చు పెట్టిన మనీ అంతా వేస్ట్ అయిపోతుందే, నన్ను మళ్ళీ వాళ్ళు ఎలో చెయ్యరే, విమాన సిబ్బంది, చాలా ప్రాబ్లం అయిపోతుంది అని చెప్పి ఆ అమ్మాయి ఆ యొక్క ట్రాఫిక్ జామ్లో చాలా టెన్షన్ పడిపోయింది. ఇక తీరా లేట్ అవ్వనే అవ్వింది. తను పరిగెత్తుకుంటూ విమానాశ్రయానికి వచ్చింది. విమానాశ్రయానికి వచ్చిన తర్వాత మీరు వెళ్ళాల్సిన ఫ్లైట్ వెళ్ళిపోయింది, మీరు ఫ్లైట్కి లేట్ అయ్యారు కాబట్టి మీరు మిస్ అయ్యారు అని చెప్పి అక్కడ సిబ్బంది అయితే ఆ అమ్మాయితో చెప్పడం జరిగింది. చాలా బాధపడిపోయింది.
ఎందుకంటే ఏదో ఒక ముఖ్యమైన పని మీద ఆ అమ్మాయి ఆ టికెట్ అనేది బుక్ చేసుకుంది. తన యొక్క కల నెరవేర్చుకోవడం కోసం ఆ టికెట్ ఒక దారిని ఎంచుకుంది. అయినప్పటికీ కూడాను తను ఫ్లైట్ అనేది ఎక్కలేకపోయింది. తను టికెట్కి కట్టిన డబ్బులు కూడా ఖర్చయిపోయాయి. కానీ కొన్ని గంటల తరువాత ఆ యొక్క ఫ్లైట్ అనేది కూలిపోయింది. అందులో ప్రయాణించిన ప్రయాణికులందరూ కూడా పైలట్తో సహా ప్రతి ఒక్కరూ కూడా మృతి చెందారు. ఒక్కరే ఒక్కరు మృత్యుంజయుడై ప్రాణాలతో బయటపడ్డాడు అన్న విషయాన్నైతే ఆ అమ్మాయి గ్రహించింది. తరువాత భగవంతుని దగ్గరికి వచ్చి నమస్కరించుకుంది. ఎందుకు అంటే కనుక, స్వామి నన్ను కాపాడావు, నేను అదే ఫ్లైట్ ఎక్కినట్లయితే ఈ రోజున నాకు ప్రాణాలు ఉండేవి కాదు అని చెప్పి కంట తడి పెట్టుకుంది. అలాగే ఏదైనా కానీ నీ వరకు వచ్చి అది దూరమైపోయింది అంటే దానివల్ల నీకు ఏదో ప్రమాదం పొంచి ఉంది అని చెప్పి, లేదా దానివల్ల నువ్వు నష్టపోతావు అని చెప్పి, లేదా దానివల్ల నీకు ఉపయోగమే లేదు అని చెప్పి అలా అనుకుని సర్దుకుపోవాలి తప్ప దాని గురించే ఆలోచించుకుంటూ దాని గురించే మాట్లాడుకుంటూ అలా అధైర్యపడకూడదు. బిడ్డా, నీ బంధంలో మార్పు రావాలి అని చెప్పి నువ్వు కోరుకోవడంలో తప్పేమీ లేదు. కానీ రేపటి నుంచి నీలో మార్పు మొదలైతే నీ బంధంలో కూడా మార్పు మొదలవుతుంది. నీ బంధంలో మార్పు రావడం లేదు అని చెప్పి నీకు బాధగా అనిపిస్తుంది, కోపంగా అనిపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు హద్దులు దాటే కోపం కూడా వస్తుంది. అయినప్పటికీ కూడాను అన్నింటినీ కూడా కంట్రోల్ చేసుకుంటూ నువ్వు ఈ యొక్క స్థాయిలో నిలబడ్డావు అంటే నువ్వు చాలా చాలా గొప్పదానివి అని చెప్పి చెప్పుకోవాలి. ఇలాగే నువ్వు జీవితాంతం గొప్పగా జీవించాలి అంటే కొన్నింటిని ఓర్చుకోవాలి. ప్రతి మనిషికి కూడా బలం ఉంటుంది, బలహీనత ఉంటుంది. నీ భర్త యొక్క లేదా నీ భార్య యొక్క బలహీనత వల్ల ఇంట్లో గొడవలు, చికాకులు, ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటే ఆ గొడవలు, ఇబ్బందులు, తగువులు అన్నింటికీ కారణం ఆ బలహీనతే అయితే ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు పోరాడుతున్నా అతని యొక్క బలహీనతని నువ్వు దూరం చెయ్యలేకపోతే కనుక బిడ్డ నా మాట విను, ఆ బలహీనత అతనికి బలంగా మారి అతనే ఆ బలహీనతను వదులుకునే రోజు తప్పకుండా వస్తుంది. కానీ అప్పటి వరకు కూడా నువ్వు ధైర్యంగా ఉండాలి, ఓర్పుగా ఉండాలి, నీ గురించి నువ్వు ఆలోచించుకోవాలి, నిదానంగా ఉండాలి, ప్రశాంతకరమైన జీవితాన్ని గడపాలి, సంతోషంగా జీవించాలి. బిడ్డ, ఎప్పటికైనా కానీ నీది అనుకున్నది నీ చేజారిపోదు అని చెప్పి గుర్తుంచుకో. నువ్వు ఉండే ఓర్పును బట్టి ప్రపంచమంతా కూడా చెప్పుకోకపోయినా పర్లేదు, నీ కన్నబిడ్డలు రేపటి రోజున నా తల్లి ఇంత గొప్పది అని చెప్పి చెప్పుకుంటారు. కాబట్టి నీ యొక్క బంధంలో మార్పు రావాలి అనుకునే దానికంటే ముందు నీలో మార్పు రావడం చూసుకో. బిడ్డ, ఒక తండ్రిగా ఈ యొక్క విషయం పట్ల నాకు కూడా బాధగానే అనిపిస్తుంది. నీకున్న కోరికలు, నీకున్న ఆశలు, నీ బంధం నీతో ఇలా ఉండాలి, అలా మాట్లాడాలి, ప్రతీదీ కూడా నీతో పంచుకోవాలి, నీకు చెప్పే ఏదైనా చెయ్యాలి అని చెప్పి ప్రతిసారి కూడా నీకు అనిపిస్తూనే ఉంటుంది. ఇది సహజమే తల్లి. అయినప్పటికీ కూడాను అవి ఏవి కూడా నీ జీవితంలో జరగడం లేదు అంటే నువ్వు దురదృష్టవంతురాలివి అని అర్థం కాదు తల్లి. ఎందుకంటే నీకు ఒక బరువు దిగిపోయింది అని చెప్పి మాత్రమే అనుకోవాలి. ఒక్కొక్కరి మనస్తత్వం అనేది ఒక్కొక్కలా ఉంటుంది. ఒకవేళ నీకు టీ తాగడం, కాఫీ తాగడం బలహీనత అయితే నీ భర్తకు మద్యం తాగడం బలహీనత అవ్వచ్చు. అది శృతి మించిపోకుండా ఎప్పటికప్పుడు కూడా కూర్చోపెట్టుకొని జీవితం యొక్క విలువ, ఆరోగ్యం యొక్క విలువ, కుటుంబం యొక్క విలువ, బిడ్డల భవిష్యత్తు పట్ల ఉండాల్సిన గౌరవం, ఇవన్నీ కూడా నువ్వు నేర్పుతూ రావాలి. ఒకవేళ నీ ప్రయత్నం ఫలించకపోయినా కూడా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరి కర్మానుసారం వారు అనుభవించక తప్పదు తల్లి. అతని యొక్క కర్మ అలా రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది. అంతేకాని నువ్వు ఏడ్చి మొరపెట్టుకొని, నువ్వు దిగులు పడి, నువ్వు జీవితాంతం కుమిలి కుళ్ళిపోవడం వల్ల జీవితాలలో ఎటువంటి మార్పులు జరగవు. ఒకవేళ అతను అన్నీ తెలుసుకొని మారారు అంటే కనుక నువ్వు చాలా అదృష్టవంతురాలిగా అవుతావు. ఈలోపు నువ్వు ఆలోచనతో ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు. బిడ్డల గురించి ఆలోచించు, బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించు. అంతా సక్రమంగా సవ్యంగా జరుగుతుంది అని చెప్పి ఎప్పటికీ మనసులో ఒక పాజిటివ్ ఆలోచన పెట్టుకో బిడ్డ. నిత్యం దీపారాధన చేసుకో. ఆ దీపారాధన యొక్క వెలుగులో నీ చీకటి దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి గుర్తుపెట్టుకో. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి, లేదా ఒక చిన్న లవ్ సింబల్ కానీ, ఒక చిన్న నమస్కారం సింబల్ కానీ పెట్టడం కూడా మర్చిపోవద్దు. చాలామంది మన బాబా భక్తులు వీడియోనైతే చూస్తున్నారు, కానీ లైక్ అనేది ఎందుకు ఇవ్వడం లేదో అర్థం కావడం లేదు. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా మనకి తండ్రి స్థానంలో ఉండి మన భవిష్యత్తును బాగు చేయడానికే చెప్తారు. కాబట్టి ఇటువంటి మంచి మంచి సందేశాలకు మీరిచ్చే లైక్ అనేది మాకు చాలా అమూల్యమైనది. కాబట్టి తప్పకుండా లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారు అని చెప్పి కోరుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.